ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారిగాను ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. ఎలా ఉండాలి? ప్రభువు కార్యాభివృద్ధి నందు, ప్రభువు పరిచర్యనందు, ప్రభువు సేవ యందు, ప్రభువు కొరకు ఆసక్తి కలిగి ఉండాలి. ఎందుకో తెలుసా? మీ ప్రయాస ఎక్కడ వ్యర్థం కాదు. లోకములోనైతే వ్యర్థం, క్రీస్తులోనైతే వ్యర్థము కాదు. ఈ భూలోకములో నువ్వేది సంపాదించుకున్నా, ప్రయాసపడినా, కష్టపడినా ఒకరోజు నువ్వేం చేయాలంతా కూడా విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఈ లోకములో నాది అన్నది ఏది లేదు మిత్రమా. ఏదో ఒక రోజున, ఏదో ఒక సమయమున నీది నాది మన అనుకున్నది ఏదైనా సరే విడిచిపెట్టి మనల్ని సృష్టించినటువంటి ఆ దేవుని దగ్గరికి వెళ్ళాలి. అక్కడ మన కొరకు సిద్ధపరిచి ఉంచినటువంటి భాగ్యమును, బహుమానాన్ని మనము పొందుకోవడానికి ప్రయాసపడ.